అందరికీ నమస్తే, నా పేరు కిరణ్ కుమార్. మా ఫామ్ వచ్చేసి ములకలపల్లి గ్రామం, తుర్కపల్లి మండలము, యాదాద్రి భువనగిరి జిల్లా అండి. ఇప్పుడు మనకి వీడియోలో కనిపిస్తున్నవైతే సోనాలి, తర్వాత కడక్నాథ్, ప్యూర్ కడక్నాథ్. ఈ సోనాలి ఒక హండ్రెడ్, తర్వాత కడక్నాథ్ ఒక త్రీ హండ్రెడ్. ఇవి తీసుకోపోవడానికి అయితే అన్న వాళ్ళు వచ్చినారు. అన్నయ్య నమస్తే, మీ పేరు చెప్పండి.
నమస్తే అన్న, మా పేరు నవీన్ రెడ్డి అన్న.
ఓకే
మాది మద్దిరాల, సూర్యాపేట డిస్టిక్.
ఓకే, ఎన్ని పిల్లలు తీసుకెళ్తున్నారన్న ఈరోజు?
మేము కడక్నాథ్ ఒక మూడు వందలు, సోనాలి ఒక వంద.
ఓకే, ఎట్లా అనిపించింది అన్న మా ఫాము ఇది అంత?
చాలా బాగుంది, మంచిగా అనిపించింది.
మా ఫామ్ ఎట్లా తెలిసిందన్న?
మేము యూట్యూబ్లో చూసి వచ్చాం.
Okay, satisfied.
Okay.
Okay, ఈ బ్రదర్ కూడా వచ్చినాడు. బ్రదర్ నీ పేరు చెప్పు.
నా పేరు శివప్రసాద్ బ్రో.
శివప్రసాద్, ఎక్కడి నుంచి వచ్చినావు?
జన్ స్టేషన్ ఘన్పూర్, జనగాం జిల్లా.
ఓకే, ఎన్ని పిల్లలు తీసుకోబోతున్నావు?
ఒక నలభై తీసుకుపోతాను.
నలభై. ఒక ఇరవై కడక్నాథ్, ఒక ఇరవై సోనాలి.
ఇరవై సోనాలి.
నీ ఇంట్రెస్ట్కే నేను ఖుషి. నీకు <laughs> ఇంట్రెస్ట్ తోటి అంత దూరం నుంచి వచ్చినందుకు సంతోషం. ఎట్లా అనిపించిందమ్మా? ఇంత ఇది రెండోసారి కదా నువ్వు రావటం?
మంచిగా అనిపించింది బ్రో. మూడోసారి.
మూడోసారి. Okay, very good, very good. ఇది వీడియో ఫ్రెండ్స్, ఎవరికైనా కావాలంటే కాల్ చేయండి. ఎవరికైనా కావాలంటే కాల్ చేయండి, నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. అన్ని పాసిబుల్ ఏరియాస్కి అయితే బై రోడ్ కానీ బై ట్రైన్ కానీ అయితే మనం సప్లై చేయడం జరుగుతుందండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అందరికీ నమస్తే.